రాజకీయ పార్టీగా.
మరొక అంశం చూద్దాం మరొక అంశం చూద్దాం సార్. ఫార్ములా ఈ కార్ రేస్లో ఏవన్గా కేటీఆర్ అంటున్నారు. అయితే నిన్న కేటీఆర్ కూడా ఒక మాట మాట్లాడారు, ఏసీబీ విచారణ దాకా ఎందుకు, అసెంబ్లీలో దీనికి నేనే సమాధానం చెప్తాను కదా అని. సో ఆయన అంతా ఓపెన్గా ఒప్పుకున్నప్పుడు నిజంగా ఈ ఏసీబీ నోటీస్ పంపించడం, విచారణ ఇవన్నీ ఎందుకు, అసెంబ్లీ సాక్షిగా ప్రజల ముందే చెప్తానన్నప్పుడు, ఆ విషయాన్ని వాళ్ళు బహిర్గతంగా చెప్తానన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తీసుకోవచ్చు కదా దాన్ని, ఎందుకు ఏసీబీ విచారణ దాకా వెళ్తోంది?
ఇప్పుడు అక్కడ తప్పు జరిగింది లేకపోతే తప్పు జరగలేదు, ఆ విషయం ఆయన క్లారిటీ ఇస్తా అన్నాడు కేటీఆర్ గారు. అలాగే మనం అసెంబ్లీలో కానీ బయట మీడియా ముఖంగా కానీ చెప్పేదానికి చట్టపరంగా అంత వాల్యూ ఉండదండి. వాళ్ళు విచారణలో భాగంగా అక్కడ కూడా చెప్పొచ్చు. ఆయన ఆయన ఏం తప్పు చేయనప్పుడు దేన్నైనా ఎదుర్కొంటానని ఆయన ఏం భయపడట్లేదు, నేనే నేను దేనికైనా సిద్ధమే అంటున్నాడు ఆయన.
అవును అవును
కాబట్టి ఆ విషయంలో మనం నేనేమనుకుంటున్నానంటే ఏ రాజకీయ పార్టీ అయినా ఏ కార్యక్రమం తలపెట్టినా, అభివృద్ధి కార్యక్రమం కానీ లేకపోతే ఒక సంక్షేమ కార్యక్రమం తలపెట్టినప్పుడు డెఫినెట్గా కొన్ని పొరపాట్లు జరుగుతాయండి. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చెయ్యకపోయినా సరే అందులో మిగతా యంత్రాంగం ఎక్కడో చోట చిన్న పొరపాటు చేస్తారు. అది ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు చుట్టేసుకుంటారు. అదొకటి. రెండు, కొంత కొన్ని నాయకత్వాలు వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే వాళ్ళ స్కీమే ఆ స్కామ్ లాగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి లాగా. ఇలాంటి పరిస్థితుల్లో నేనైతే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు సహజంగానే రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు చేసే కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళు దోపిడీ గ్యాంగ్ అని అయితే నేను అనుకుంటున్నాను. అంటే ఒక్కసారి మంత్రి చేయి గణనాథాను ఒట్టు పెట్టనేటువంటిది మనకు పెద్దలు ఏదో పాటలో చెప్పారు, పాట రూపంలో. ఒక గుడికి మిమ్మల్ని ఒక ధర్మకర్తగా నియమిస్తేనే ఆ ప్రసాదాల కొబ్బరి చెప్పులో ఇంటి పట్టిపోయే రోజుల్లో ఒక రాష్ట్రానికి లో రాష్ట్రంలో అధికారం పెత్తనం చేతిలో ఉన్నప్పుడు చిన్న చిన్నగా కొంచెం ఆ గిల్లుడు ఉంటుందండి, దాన్ని మనం తప్పు పట్టలేము. ఎందుకంటే ఇది అలవాటు అయిపోయింది. అది అదొక ఏదైనా అవినీతి కానీ చేయవటం కానీ ఇవాళ తప్పు అనిపించట్లేదు ఎవరికి. సమాజం మారింది. అలాగా ఒకనొక నాడు చిన్న తప్పు చేయాలంటే ఒక్క రూపాయి అవినీతి అంటే సిగ్గుపడిపోయేవారు రాజకీయ నాయకులు, వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళిపోయేవారు, వాళ్ళు ఆరోపణ వస్తేనే రాజీనామా చేసేవారు, విచారణలు అయ్యి ఉండి కాదండి.
అవును.
కానీ ఇవాళ మీకు అది చాలా ఆ స్థాయి దాటిపోయింది. ప్రజలు కూడా కరప్ట్ అయిపోయారు. మీరు అందులో మనం ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే ప్రజలు కూడా అవినీతిని అదో పెద్ద విషయంగా చూడట్లేదు, అవినీతిని ఎవరు తినటం లేదు అనేటువంటి భావనకు వచ్చేసారు, దాన్ని యాక్సెప్ట్ చేశారు ఒక రకంగా చెప్పాలంటే. మీకు దానికి ఉదాహరణ ఏంటంటే దేశంలోనే అత్యంత అవినీతిపరుడు సాక్షాత్తు సుప్రీంకోర్టే ఆర్థిక నేరం ఉగ్రవాదం కన్నా తీవ్రం అని వ్యాఖ్యానించి, వ్యాఖ్యలు ఎవరి గురించి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిందో అతన్ని రా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసేసారు. పదహారు నెలల జైలు, ఇంకా ఎస్టాబ్లిష్ అయ్యి వాయిదాలకు వెళ్లకుండా ఉన్నామని అంటే ప్రజలు దీన్ని పెద్దగా పెద్ద విషయంగా, అవినీతిని పెద్ద విషయంగా చూడట్లేదు. ఇది గమనించాలంటే దాన్ని పట్టుకుని ఎలాడబడి వాళ్ళు ఏదో అవినీతి పరులను ప్రూవ్ చేద్దాం అనుకుంటే అది వృధా ప్రయాస. అయితే వాళ్ళని పనిష్మెంట్ జైలు శిక్ష వేయిద్దాం అని వాళ్ళు జైల్లో పెడతామని అనుకు
అదొక కుట్ర సార్, జైల్లో ఖచ్చితంగా పెట్టాలి అన్న ఒక కుట్ర మాత్రం అక్కడ ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన నిజాన్ని కూడా చాలా ఓపెన్గా ఒప్పుకుంటున్నారు కదా. మీరు విచారణ చేస్తుంటే చేసుకోండి, నేను కూడా జైల్లో ఉండి నేను కూడా ఫిట్నెస్ మెయింటైన్ చేసి బయటకు వచ్చి పాదయాత్ర చేస్తానని చాలా బహిర్గతంగా చెప్తున్నారు.
అది మీ
కానీ ఇక్కడ కాంగ్రెస్ కుట్ర బాగా పన్నుతుందనే విషయం స్పష్టంగా అర్థమవుతుందిగా ప్రజలకు కూడా.
అవును, ఇప్పుడు అదే మీకు ఏమండి, ఇప్పుడు కాంగ్రెస్లో సాధారణంగా మనం నేనేమనుకున్నానంటే కాంగ్రెస్ పార్టీ దాదాపు పది పదిహేను ఏళ్ళగా వాళ్ళకున్న అనుభవాల దృష్ట్యా, చేదు అనుభవాల దృష్ట్యా వాళ్ళ మార్పు వస్తుంది, వాళ్ళ విధానాల్లో కొంచెం మార్పు కనిపిస్తుందేమో అనుకున్నాం. కానీ సాధారణంగా రా ఆ కాంగ్రెస్ కాంగ్రెస్ అనుబంధ పార్టీలు ఉంటాయి కొన్ని, అంటే ఆ పార్టీ నుంచి ఆ మొక్క నుంచి అంటుకట్టిన పార్టీలు వైసీపీ అలాంటివి అనమాట. వీళ్ళందరూ కూడా ఒకే మోడస్ ఆపరాండిలో నడుస్తున్నారు, ఒకదాన్ని మించిన ఒకటి వ్యవహారాలు చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు హైడ్రా నుంచి మా హైడ్రాకి వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో, రెసిస్టెన్స్ అంటే పబ్లిక్ రెసిస్టెన్స్ అంటే అది మంచి పనా చెడ్డ పనా పక్కన పెట్టి, చెడ్డదే మంచిదని నేనేం తీర్పునివ్వను, కానీ దాని పట్ల ప్రజల్లో ఒక రకమైన రెసిస్టెన్స్ వచ్చింది, వ్యతిరేకత వచ్చింది.
అవును అవును వ్యతిరేకత,
దాని నుంచి మరల్చడానికి ఇంకొక వ్యవహారం చేస్తారు. దాని నుంచి మన తర్వాత ఇప్పుడు ఆ రైతులకు బేడీలు, లేకపోతే అక్కడ కలెక్టర్ మీద దాడి, ఎన్నాటి నుంచి ఈ పుష్పరాజుని పట్టుకెళ్ళిపోయి గబక్కన మళ్ళీ అప్పటికప్పుడు ఇవన్నీ ఏమవుతాయంటే
డైవర్షన్ డైవర్షన్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు.
మీకు అందులో ప్రభుత్వం తీసుకున్న చర్యలు కరెక్టే కరెక్టే అయ్యి ఉండొచ్చు, కానీ అది ఖచ్చితంగా డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటి స్పష్టమవుతా ఉన్నాయి. మళ్ళా నిన్న మొన్న ఒక ఆయన అంటున్నాడు, ఎన్టీఆర్ ఘాటు తీసేసి అక్కడ అసెంబ్లీ కడితే బాగుంటుందని. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఇలాంటి అగ్గి రాజేస్తా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఇప్పుడు దీని నుంచి తప్పించడానికి, లేకపోతే వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత డెఫినెట్గా వ్యతిరేకత ఉందండి. రేవంత్ రెడ్డి గారు డెఫినెట్ మంచి సమర్థుడైన పాలకుడు అనుకున్నాం, కానీ కాంగ్రెస్ పార్టీలో అది అంత తొందరగా ఉండదండి. వాళ్ళకి శత్రువులు బయట ఉండరు, లోపల ఉంటారు. సాధారణంగా ఏ రాజకీయ పార్టీకైనా బయట నుంచి వాళ్ళకి సవాళ్ళు ఎదురవుతాయి, కానీ కాంగ్రెస్ ఒక్క ఈ దేశంలో ఒక్క కాంగ్రెస్ పార్టీలోనే శత్రువులు లోపల ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఆ కుర్చీ మీద లెగుతాడో అందులో కూర్చుందామని చూస్తూ ఉంటారు. అది వాళ్ళకి ఆ మార్పు రాలేదు వాళ్ళలో.
కాబట్టి వీళ్ళు ఇప్పుడు కేటీఆర్ గారిని ప్రాసిక్యూట్ చేసి విచారణ చేసి లోపల ఒకవేళ జైలుకి పంపిస్తే కనుక నిజంగానే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయ- ఆయ- ఆయన చెప్పినట్టుగానే జైల్లో వాళ్ళు ఏం కష్టపడరు, బ్రహ్మాండంగా చూసుకుంటారు. అసలు మామూలు ఇంటికన్నా ఇంటికన్నా జైలు బదులు అండి. మీరు ఇప్పుడు మీరు నమ్మిన నమ్మకపోయినా
కానీ సింపుల్గా బయటకు వచ్చేస్తారు సార్, ఏముంది బెయిల్ తీసుకొని.
లేదు. అ- అది అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఒక సంవత్సరం అయింది వాళ్ళు అధికారం కోల్పోయి, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ అహం మీద దెబ్బ పడింది, వాళ్ళు ఊహించిన దానికన్నా భిన్నంగా జరిగింది, వాళ్ళకు ఒక ఆ- ఆశనిపాతం విఘాతం కలిగిందండి.
అవును
వాళ్ళ పా- వాళ్ళ పార్టీ నుంచి చాలా మంది దూరం అయ్యారు.
అవును
ఇలాంటి పరిస్థితుల్లో రీకలెక్టివ్ అంటే పునరేకీకరణకు అవకాశం వాళ్ళకి ఇస్- ఇచ్చినట్టు.
ఉంటుంది, రైట్,
ఎందుకంటే ఆయనకు ఒక ఆదరణ, ఒకవేళ ఆయన బయటకు వచ్చినప్పుడు జనాల నుంచి ఆదరణ లభించింది అనుకోండి, డెఫినెట్ గా మళ్ళీ వాళ్ళ పార్టీ శ్రేణులన్నీ ఆలోచిస్తాయి, వాళ్ళు మళ్ళీ ఒక శక్తిగా.
రావచ్చు.
ఎందుకంటే కేసీఆర్ గారిని తక్కువగా అంచనా వేస్తే ఎవడన్నా అంతకన్నా సన్నస్థానం ఉండదండి. కేసీఆర్ గారిని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు.
Right రైట్ సార్, రైట్. డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు thank you, thank you very much. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.